హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఈ వీడియో కొత్త అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. చూడండి అపార్ట్మెంట్ ఎంత బాగా కనిపిస్తుందో, సూపర్గా. దాని పక్కన ఒక మంచి గ్రీనరీ కొబ్బరి చెట్టు సూపర్గా ఉంది ఈ ఏరియా లొకేషన్. స్కై చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కనిపిస్తుందో కొబ్బరి చెట్టు పక్క నుంచి. వావ్ ఫ్రెండ్స్, ముందుగా కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే జస్ట్ ఒక్కసారి లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు ప్లీజ్. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్ కొత్తది. ఇది ప్రతాప్ నగర్ కాకినాడ ఆంధ్ర ప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. చూడండి అపార్ట్మెంట్ మొత్తం 5 ఫ్లోర్లు ఫ్రెండ్స్. ఇందులో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు కూడా ఈ అపార్ట్మెంట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి ఏరియాలో ప్రైమరీ లొకేషన్లో ఈ అపార్ట్మెంటు కట్టారు ఫ్రెండ్స్, బాగుంది. దీనికి ఆనుకునే రోడ్డు కార్నర్లో కట్టారు ఫ్రెండ్స్ ఈ అపార్ట్మెంట్. దీనికి ఆనుకున్న రోడ్డు 100 ఫీట్ రోడ్డు ఒకటి, ప్లస్ 40 అడుగుల రోడ్డు ఒకటి. ఇది ప్రతాప్ నగర్లో కట్టారు ఫ్రెండ్స్. చూడండి ఎలా కనిపిస్తుందో అపార్ట్మెంట్ మొత్తం కొత్తది. ఆలోచించిన ఆశాభంగం ఫ్రెండ్స్. ఇలాంటి ఏరియాలో కొత్త అపార్ట్మెంట్ దొరకడం కష్టం. ఒకసారి రండి, చూడండి, మీకు నచ్చితే రేటు మాట్లాడుకుని just ready to move friends, కొనుక్కోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు వచ్చేసరికి 1575 SFT. అలాగే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు వచ్చేసరికి 1485 SFT. అలాగే పార్కింగ్ ఉంది ఫ్రెండ్స్, కార్ పార్కింగ్ ఉంది, ప్లస్ బైక్ పార్కింగ్స్ కూడా ఉన్నాయి. మంచి ఏరియా ఇది. కార్నర్లో కట్టారు ఫ్రెండ్స్ ఈ అపార్ట్మెంటు.
ఇప్పుడు మనం సెల్లార్లో చూద్దాం. ఇదంతా సెల్లార్. జస్ట్ కింద ఇంకా వర్క్ జరుగుతుంది. ఆ వర్క్ ఇంకా ఒక 1 మంత్లో కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. ఈ చుట్టూ ప్లాస్టింగ్ చేయలేదు కదా ఫ్రెండ్స్, అది మాత్రం గ్రీనరీ వస్తుంది ఫ్రెండ్స్. అన్ని మొక్కలు వస్తాయి, చుట్టూ మొక్కలు వస్తాయి. ఆ ఏరియా అంతా సూపర్గా మొక్కలు వస్తాయి ఫ్రెండ్స్. అంటే ప్లాంటేషన్ వేస్తారు ఆ ఏరియా అంతా. లిఫ్ట్ సౌకర్యం ఉంది, జనరేటర్ సౌకర్యం ఉంది, 24 గంటల సెక్యూరిటీ సౌకర్యం కూడా ఈ అపార్ట్మెంట్కి ఉంది ఫ్రెండ్స్. ఒకసారి లిఫ్ట్ కూడా చూద్దాం. అది లిఫ్ట్, మంచి బ్రాండెడ్ కంపెనీ లిఫ్ట్ ఫ్రెండ్స్. మంచి ఏరియాలో అయితే మాత్రం ఈ అపార్ట్మెంట్ కట్టారు. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూడడానికి మనం వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది 3 BHK apartment friends. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. ఇది చూసేదంతా హాల్ ఫ్రెండ్స్. చూడండి హాల్ ఎంత పొడవుగా ఉందో. Hall cum dining. Hall size వచ్చేసరికి 27 x 11. Main entrance door అది. ఇది చూసేదంతా హాల్ ఫ్రెండ్స్. హాల్ సైజ్ వచ్చేసరికి 27 11, పొడవు 27, వెడల్పు 11. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద హాల్ ఉందో. డైనింగ్ కమ్ హాల్ అది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం ఫ్రెండ్స్. మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి 12.6 x 12, 12.6 x 12. ఏమి సైజ్ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ మనం చూసేది.
ఇంకా పెయింట్స్ మాత్రం వేయాల్సి ఉంది. ఫ్లాట్ కొనుక్కున్న వారికి వాళ్ళకి టేస్ట్కి తగ్గ పెయింట్స్ వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. పైన ఫాల్ సీలింగు, తర్వాత పీవీసీ విండోస్. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఈ అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ వచ్చేసరికి 4 × 8.2, 4 × 8.2. చూడండి, లోపల ఇంటీరియర్ టైల్స్ కూడా మంచిగా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేది సెకండ్ బెడ్రూమ్. దాని సైజ్ వచ్చేసరికి 11.6 × 10.9. ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్, 11.6 × 10.9. ఇది కూడా మంచి సైజ్ ఇచ్చాడు. బెడ్రూమ్ సైజెస్ అయితే 3 BHK కాబట్టి పెద్ద సైజే ఇచ్చాడు ఫ్రెండ్స్. ఈ బెడ్రూమ్లోంచి చూడండి, బయట road 100 feet road, main road ఎలా కనిపిస్తుందో, దానికి ఎదురుగా ఒక అపార్ట్మెంట్ కూడా ఉంది. PVC windows friends, super branded windows. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూము. ఈ అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ వచ్చేసరికి 4 × 10.9, అంటే ఇంచుమించులో 4 × 11, సూపర్ సైజు. ఇది second bedroom attached bathroom. ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్ వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్కి వచ్చాము. దీని సైజ్ వచ్చేసరికి 10.6 × 10.9. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, 10.6 × 10.9. సూపర్గా మంచి సైజులు ఇచ్చాడు ఫ్రెండ్స్ బెడ్రూమ్స్ కూడా. ఇది మెయిన్ రోడ్కి ఆనుకుని కార్నర్లో కట్టారు ఫ్రెండ్స్ ఈ అపార్ట్మెంటు. మంచి తక్కువ రేటు.
చాలా బాగా కట్టారు కన్స్ట్రక్షను. వీళ్ళ ప్రాజెక్టులు మాత్రం మన కాకినాడలో ఒక 10 అపార్ట్మెంట్ల వరకు వీళ్ళే కడుతున్నారు. చాలా బాగా కడతారు ఫ్రెండ్స్. మంచి ప్లానింగ్స్ ఉన్న, మంచి విజన్ ఉన్న బిల్డర్స్ ఫ్రెండ్స్ వీళ్ళు. మనం పూజా మందిరం చూస్తున్నాము. పూజా మందిరం సైజ్ వచ్చేసరికి 4x4. ఇది పూజా మందిరం. అలాగే ఇప్పుడు మళ్ళీ 3 బెడ్రూములు ఫ్లాట్ కాబట్టి 3 బెడ్రూమ్లు మనం చూడటం జరిగింది. దానికి సంబంధించిన కొలతలు కూడా మీకు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు బాల్కనీ చూస్తున్నాము. West facing balcony. West facing balcony size వచ్చేసరికి చూడండి క్లియర్గా 5.6 x 11. బా ఏం సైజ్ ఇచ్చాడు ఫ్రెండ్స్, 5.6 x 11 మంచి సైజ్ ఇచ్చాడు friends balcony. Just ready to move friends. 1 మంత్లో ఈ అపార్ట్మెంట్ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఫ్లాట్లు కొన్ని అమ్మకానికి ఉన్నాయి. ఆలోచించకండి, వీడియో చూసిన వెంటనే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వాళ్ళు మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. దగ్గరుండి తీసుకెళ్ళి అపార్ట్మెంట్లో ఫ్లాట్ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కిచెన్కి వచ్చాం ఫ్రెండ్స్. కిచెన్ సైజ్ వచ్చి చూడండి, కిచెన్ అది అంతా గ్రానైట్తో చేశారు. తర్వాత లోపల ఇంటీరియర్ టైల్స్ కూడా మంచి డిజైన్ చేశారు. అలాగే దాని సైజ్ వచ్చేసరికి 8.5 x 8.9. Kitchen size ఏం సైజ్ ఇచ్చాడు, 8.5 x 8.9. కిచెన్లోంచి మళ్ళీ వాష్ ఏరియా ఇచ్చాడు ఫ్రెండ్స్. ఆ డోరు వాష్ ఏరియాకి అదిగోండి. వాష్ ఏరియా సైజు కూడా నేను క్లియర్గా మీకు తెలియజేస్తాను. 8 x 6, 8 x 6 friends. మంచి సైజ్ ఇచ్చాడు. ఇది కూడా బాగుంది. మీకు చూసిన వాళ్ళందరికీ నచ్చుతుంది ఫ్రెండ్స్. నేను చెప్తున్నాను కాబట్టి, నేను చూశాను దగ్గర నుంచి కాబట్టి నాకు తెలుస్తుంది. చాలా బాగా కట్టారు ఈ అపార్ట్మెంటు. కన్స్ట్రక్షన్ బాగుంది ఫ్రెండ్స్. అలాగే రూమ్ సైజెస్ కూడా పెద్ద పెద్ద సైజెస్ ఇచ్చారు. కిచెన్ సైజ్ కూడా మంచి పెద్ద సైజ్ ఇచ్చారు. అలాగే కామన్గా ఒక బాత్రూమ్ ఒకటి, ఇంకోటి కిచెన్ పక్కన ఒక బాత్రూమ్ ఇచ్చాడు చూడండి ఫ్రెండ్స్. అదిగో కిచెన్ పక్కన ఒక బాత్రూమ్ ఇచ్చాడు, అది కూడా 4.6 x 9.
కిచెన్ పక్కన ఒక బాత్రూమ్ సూపర్గా ఇచ్చాడు. పెద్ద బాత్రూమ్ ఇచ్చాడు చూడండి. 4.6 ఇంటూ 9 మంచి సైజ్ ఇచ్చాడు. కిచెన్ పక్కనే సపరేట్గా ఒక బాత్రూమ్ ఇచ్చాడు. ఇప్పుడు మనం హాల్లోంచి బయటికి వస్తున్నాము. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.